నమస్తే, welcome to our channel. నేను నరేష్. నార్మల్గా ఎలక్షన్స్ రాగానే ప్రతి పార్టీ కూడా బీసీలకు పెద్ద పీట వేస్తామంటుంది. అలాంటిది నగరంలో బీసీలు ఎక్కువగా ఉన్న నియోజకవర్గం మల్కాజ్గిరి నియోజకవర్గం. ఇక్కడ మల్కాజ్గిరి నియోజకవర్గం చరిత్ర ఒకసారి మాట్లాడుకుంటే రెండు వేల తొమ్మిది డీలిమిటేషన్ లో భాగంగా మల్కాజ్గిరి ఒక ప్రత్యేక నియోజకవర్గంగా ఏర్పాటైంది. అయితే మొట్టమొదటిసారిగా రెండు వేల తొమ్మిదిలో ఆకుల రాజేందర్ ఒక బీసీ నాయకుడు ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఆ తర్వాత రెండు టర్మ్స్ కూడా ఇక్కడ ఓసీ నాయకులు ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. అయితే ప్రస్తుత M L A sitting M L A Mynampally Hanumantharao party మారడంతో రాజకీయ సమీకరణలు మారాయి. గతంలో కూడా బీసీలు ఎక్కువ శాతం ఉన్నారు, బీసీలు ఎమ్మెల్యేలుగా గెలవాలి అన్నప్పటికీ బీసీలు అన్ని రాజకీయ పార్టీల్లో ఉన్నారు. అయితే ఇక్కడ ముఖ్యంగా మల్కాజ్గిరిలో లోకల్ బీసీ నాయకుడుగా మనం సర్వే కూడా చూసాం. మన ఛానల్లో mandal radha krishna Yadav ఆయన పేరు ప్రధానంగా వినిపించింది. ఇక్కడ మల్లారెడ్డి అల్లుడిని ఢీ కొట్టే వ్యక్తే కాదు, సిట్టింగ్ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావును ఢీ కొట్టాలన్నా ఆయనతోనే సాధ్యం అని చెప్పేసి మనం వార్తలు విన్నాం. ప్రధానంగా ఆయన పేరు నిలిచినప్పటికీ ఇప్పుడు మల్లారెడ్డి అల్లుడు టికెట్ తనకే ఖరారైందని చెప్పేసి ఆయన ప్రచారం చేసుకుంటున్నారు. ఈ సందర్భంగా ఈ రోజు మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా బీసీలను ఏకతాటి పైకి తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు mandal radha krishna Yadav. ఆయనతో మన ఆయన మనతో పాటు ఉన్నారు, మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే.
సో మీ పేరు ప్రధానంగా వినిపించింది ముఖ్యంగా, కానీ ఇప్పుడు మల్లారెడ్డి అల్లుడు నాకే టికెట్ కన్ఫర్మ్ అయింది అని చెప్పేసి ఇల్లు తిరుగుతున్నాడు. ఏం చెప్తారు దీనిపైన?
ఈరోజు మహాత్మా గాంధీ జయంతి, second October eighteen sixty nine ఆయన బర్త్డే. అదేవిధంగా మహాత్మా గాంధీ సాధించిన స్వతంత్రాన్ని మన భారతదేశానికి స్వాతంత్రం తెచ్చిచ్చిన వ్యక్తిగా ఆయనకు ముఖ్యంగా ఆయనకు ధన్యవాదాలు ఫస్ట్. అదేవిధంగా మల్కాజ్గిరికి మల్కాజ్గిరికి లోకల్కి నాయకులకి అందరికీ విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే, ప్రతి ఒక్క లోకల్ నాయకుడు కట్టుదిట్టమైన చర్యతో మల్కాజ్గిరి స్థానికులే మీరు అందరు సపోర్ట్ చేయాలి, బయట వాళ్ళకి సపోర్ట్ చేయకూడదు. ముఖ్యంగా ఉద్దేశించి ఏంటంటే బీసీలు బీసీలు అనే వాళ్ళు మల్కాజ్గిరిలో యాభై నుంచి యాభై శాతం ఉన్న వాళ్ళు, లక్ష ఎనభై ఐదు వేలు లక్ష డెబ్బై నుంచి ఎనభై ఐదు వేలు శాతం ఉన్నవాళ్ళు బీసీలు. ఎస్సీ ఎస్టీ అని కలుపుకుంటే మనం ఎయిటీ ఎయిటీ టూ శాతం మనమే ఉంటాం. కాబట్టి రేపు మల్కాజ్గిరి హనుమంతరావు ఇందులోంచి వెళ్ళిపోయినా, రాజశేఖర్ ఇందులోకి వచ్చినా ఢీ కొట్టే నాయకుడు కావాలంటే బీసీ నాయకుడు కావాలి. బీసీ నాయకుడు ఉంటే మల్కాజ్గిరి ఢీ కొట్టేవాడు ఎవరు లేడు, లోకల్లో ఎవరు లేడు. అంతటి వ్యక్తి అంటే mandal radha krishna Yadave ఆయన ఢీకొట్టగలడు. లోకల్ కాన్స్టిట్యున్సీలో అల్వాల్, మల్కాజ్గిరి, యాప్రాల్, కౌకూర్ ఈ విలేజ్లన్నీ కలుపుకుంటే మల్కాజ్గిరిలో నాకు ప్రతి ఒక్కరు పరిచయం ఉంటారు. ఇవాళ గత ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి నాకు పరిచయాలు ఉన్నాయి. నేను యాజ్ ఎ సోషల్ వర్కర్గా చాలా పెద్ద పేరు తెచ్చుకున్నాను. సిటీ ట్విన్ సిటీస్లో, మల్కాయి కాకుండా ట్విన్ సిటీస్లో నాకు పేరుంది. మేడ్చల్ కాన్స్టిట్యూన్సీలో నాకు పేరుంది. అలా పేరు తెచ్చుకొని లోకల్ వాళ్ళని ఈరోజు బీఆర్ఎస్ఏ కానీ కాంగ్రెసే కానీ లోకల్ వాళ్ళకి ఇచ్చి చూడమని చెప్పండి.
బీసీల ఐక్యవేదిక సమావేశం జరిగింది మల్కాజ్గిరిలో. బీసీలకు టికెట్ ఇవ్వాలంటున్నారు, డెబ్బై శాతం పైగా ఉన్నారు బీసీలు అంటున్నారు. ఎట్లా ఉంది సభ రెస్పాన్స్?
చాలా బాగుంది. సిక్స్టీ పర్సెంట్ అనేది మల్కాజ్గిరిలో కామన్, చాలా ఎక్కువ మంది ఉన్నారు బీసీలు. ఇప్పుడు ఆయన మల్లారెడ్డి అల్లుడు వచ్చి నేను డబ్బుతోనే అన్నీ చేస్తాను, ఇది చేస్తాను అంటే అది కుదరదు. ఈసారి చాలా టఫ్ కాంపిటీషన్ ఉంది మల్కాజ్గిరిలో.
సో ఇన్ని రోజులు బీసీలు అటు బీఆర్ఎస్ కానీ ఇటు కాంగ్రెస్ కి సపోర్ట్ చేస్తారు కదా, ఇంతమందికి నినాదం ఎందుకు రాలేదు?
ఎందుకంటే ఆ టైంలో ఆ సిచ్యువేషన్స్ అలాగున్నాయి. ఈ టైంలో చాలామంది చాలామంది రియాక్ట్ అయ్యారు దీని మీద. అందుకనే లోకల్గా చాలామంది బీసీలు ఒక తాటికి వచ్చారు ఈ ఈసారి.
అంటే మల్కాజ్గిరిలో లాస్ట్ టైం మైనంపల్లి హనుమంతరావు పోటీ చేశారు, ఎమ్మెల్యేగా గెలిచారు. ఈసారి పార్టీ మారారు, అదే ఎట్లా ఉంది? అదే మన ఎఫెక్ట్ ఉండదు?
ఇంపాక్ట్ ఉంటుంది. ఆయన చేసిన దాంట్లో బీఆర్ఎస్లో ఉన్నాడు కాబట్టి అప్పుడు చూసిన డెవలప్మెంట్స్ అన్నీ ఉంటాయి. కానీ ఈసారి మెయిన్ లోకల్ వ్యక్తికి చాలా ప్రిఫరెన్స్ కావాలని ఇది చేస్తున్నారు.
చాలా మంది బీసీలు వచ్చారు బీసీ ఐక్యవేదిక సమావేశానికి, ర్యాలీకి కూడా. దీన్ని ఎట్లా ప్లాన్ చేస్తున్నారు నెక్స్ట్?
ఎవరు ఎవరు ప్లాన్ చేస్తున్నారని
మీరు మీరే
అంటే మాకు ఈయన ది ఆయన హనుమంతరావు గారికి సరైన వ్యక్తి రాధాకృష్ణ యాదవ్ గారే అనుకుంటున్నాం మేము. యాజ్ అ ఫ్రెండ్స్గా మేమందరం ఆయన ఆయన గురించి తెలుసు కాబట్టి ఆయన స్ట్రైట్ ఫార్వర్డ్ వెళ్తాడు. తర్వాత ఆయన చాలా సోషల్ వర్క్ చేశాడు మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీలో. అందుకనే ఆయన మేము ప్రిఫర్ చేస్తున్నాం ఈసారి రాధాకృష్ణ యాదవ్ గారు.
నెక్స్ట్ స్టెప్ ఏముంటది? ఇప్పుడు ఒక ర్యాలీ జరిగింది గాంధీ జయంతి సందర్భంగా, సభ లాంటి, నెక్స్ట్ ఏముంటది? ఏం చేస్తారు?
నెక్స్ట్ అందరినీ కూర్చొని మాట్లాడతారు, అందరినీ కార్యకర్తలని, ఫ్రెండ్షిప్ ఫ్రెండ్స్ని అందరిని కూర్చొని మాట్లాడి ఆయన ఒక డిసిషన్ తీసుకుంటారు. ఆయన
వచ్చిన వాళ్ళలో చాలా మంది ఏమంటున్నారు అసలు, వాళ్ళ ఇంటర్ వాళ్ళ ఇదేంది, వాళ్ళ మైండ్ సెట్?
వాళ్ళు మైండ్ సెట్ ఏదన్నా అదే ఒక తాటికి వచ్చారు అందరు. బీసీలకి ఈసారి ఎట్టి పరిస్థితుల్లో బీసీలకు కావాలని, ఆ బీసీలకి బీసీ అనే బీసీలకి టికెట్ కావాలని లోకల్గా లోకల్గా
మల్కాజ్గిరిలో బీసీ ఐక్యవేదిక ర్యాలీ జరిగింది, దీని ఉద్దేశం ఏంది అసలు, ఏమనుకుంటున్నారు?
యాక్చువల్ మల్కాజ్గిరి అనేది చాలా పెద్ద కాన్స్టిట్యున్సీ అండి. ఇలా బీసీల పర్సంటేజ్ వచ్చి almost sixty to seventy percent ఉంటుంది. గత ఫార్టీ ఇయర్స్ నుంచి, నలభై ఏళ్ళ నుంచి ఇక్కడ ఎమ్మెల్యేస్ అందరూ బయటికి వెళ్ళి వచ్చిన వాళ్ళే ఉన్నారు. ఇక్కడ లోకల్గా ఎమ్మెల్యేలు ఎవరు రాలేదు. ఒక్కసారి అయిన ఈటల రాజేందర్, దాని తర్వాత ఎవరికి ఛాన్స్ అనేది రాలేదు. సో ఇప్పుడు ఏంటంటే బీసీ ఒక ఐక్యత్వం తీసుకొని వచ్చి రెండే రెండు పాయింట్లు అండి, ఒకటి బీసీ, ఒకటి లోకల్. ఈ రెండు పాయింట్లతోని మేము ప్రజల్లోకి వెళ్తున్నాం. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఇప్పుడు సడన్గా ఇప్పుడు కొంతమంది వచ్చేసి డబ్బులు ఉన్నాయని పార్టీ మారి టికెట్లు తెచ్చుకుంటున్నారు. ఇప్పుడు మా మాకు లోకల్గా మాకు అండగా లోకల్ పర్సన్ ఉన్నారంటే మాకు మండల్ mandal radha krishna Yadav గారు. అతను యాక్చువల్ పెద్ద సోషల్ వర్కర్. ఆయనకి ఇంతకుముందు పాలిటిక్స్ లేకుండా బట్ సోషల్ వర్క్లో చాలా ఆయన ముందు ఉంటాడు. ఏ ఏ మనిషి వచ్చినా ఏ హెల్ప్ కావాలన్నా ఆయన ముందుండి చేస్తాడు, ఎవరిని కాదు అన్నాడు అన్నమాట. సో అట్లా సోషల్ వర్క్లో ఆయన చాలా పేరు తెచ్చుకున్నాడు. గరీబులకు హెల్ప్ చేయడము, లేకుంటే ఏదన్నా ఎవరికన్నా పని కావాలంటే ఏదైనా ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి పని చేపియడము, అట్లా చాలా వర్క్ చేసి ఆయన మంచి పేరు తెచ్చుకున్నాడు. సో ఆయన రాజకీయాల్లో రానికి ఏంటంటే యాక్చువల్లీ ప్రజలు ఆయనను ఒత్తిడి చేసారు. అరే మీరు మీరు ఒక ఒక ఏంటంటే ఒక పదవి లేకున్నా కూడా మీరు ఇంత సహాయం చేస్తున్నారు, ఇంత హెల్పింగ్ చేస్తున్నారు, ఇంత ప్రజల్లో మంచి పేరు తెచ్చుకున్నారు. అదే మీరు ఒక పాలిటిక్స్కి వచ్చి ఒక పదవికి వస్తే ఇంకెంత చేయగలుగుతారు? సో ప్రజలు ఒత్తిడి వల్ల అతను ఒక రాజకీయంగా టీడీపీలో జాయిన్ అవ్వడం జరిగింది. టీడీపీలో జాయిన్ అయిన తర్వాత ఆయన ప్రజల్లో చాలా టీడీపీ పార్టీలో బాగానే తిరిగి తిరిగిండు, మంచి పేరు తెచ్చుకున్నాడు. తర్వాత టూ థౌజండ్ ఫోర్టీన్ ఎలక్షన్ వచ్చిన టైంకి టికెట్ వచ్చే టైంలో అదేమైందంటే హైకమాండ్లో అప్పుడు పార్టీ కొల్యూజన్ అయింది, బీజేపీ టీడీపీ అండ్ కాంగ్రెస్. అందులో అతను ఆ ఇయర్ టికెట్ వచ్చే ఛాన్స్ పోయి వేరే పార్టీకి వెళ్ళిపోయింది. అయినా ఆయన బాధపడలేదు. బాధపడకుంటే ఏం చేసిందంటే సార్ ఏ పార్టీకి టికెట్ వచ్చిందో హైకమాండ్ వాళ్ళ ఆర్డర్స్ ప్రకారము ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మల్లారెడ్డి గారు ఉన్నారు, ఆయన ఎంపీకి టీడీపీ వచ్చింది. సో ఈయన రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఎంపీగా అతన్ని గెల్ సాయంతో చేసి గెలిపించిండు. అందులో అప్పుడు బీజేపీకి లోకల్ టికెట్ పోయింది. ఆ ఎవరు రామచందర్ గారు, ఆ అతనికి కూడా చాలా సహాయపడి పబ్లిక్ లో తిరిగి అతనితో తీసుకొని పబ్లిక్ తిరిగి అతను కూడా బాగా గట్టి పోటీ ఇచ్చింది మైనంపల్లికి. అప్పుడు ఓన్లీ రామచంద్ర జస్ట్ ఒక మూడు వేల ఓట్ల తేడాతోనే ఓడిపోయింది. దాని తర్వాత మీకు పరిణామం తెలుసు కదా, అప్పుడు టీఆర్ఎస్ వచ్చింది, తర్వాత అందరూ పార్టీ చెందినప్పుడు అప్పుడు ఇక మండల రాధాకృష్ణ గారు కొంచెం ఫీల్ అయిపోయి సరే అన్నీ అయిపోయింది కదా, అప్పుడు కొంచెం ఇది మన రాజకీయంలో కొంచెం దూరం జరిగింది. ఇప్పుడు ఏమైపోయిందంటే ఇప్పుడు సిచ్యువేషన్ చాలా టోటల్ డిఫరెంట్ ఉంది. ఇప్పుడు మొత్తం ఏంటంటే మల్కాజిగిరి అనేది ఒక టాక్ ఆఫ్ టౌన్ అయిపోయింది. సో దీనికి ఏమంటారు అంటే ఇప్పుడు మా ఇప్పుడు ప్రజల్లో ఏమొచ్చింది, మల్కాజిగిరి ప్రజలలో ఎప్పుడు ఎమ్మెల్యే బయట కాలనీ బయట ఏరియాకి వెళ్ళి వచ్చేది ఉంటున్నారు, మనం మల్కాజిగిరి నుంచి ఎందుకు కావద్దు, ఎందుకంటే ఇప్పుడు మల్కాజిగిరిలో ఇంత పాపులేషన్ ఉన్నది, సెవెంటీ పర్సెంట్ బీసీ పాపులేషన్ ఉన్నది, ప్లస్ మల్కాజిగిరిలో లోకల్ క్యాండిడేట్ కావాలి, బయట వాళ్ళకి ఎందుకు అని మేము బీసీ అందరం కలిపి మా mandal radha krishna యాదవ్ని మేము ముంగటి తీసుకొచ్చి ఒక ఐక్యత, ఒక కమ్యూనిటీ, ఒక గెట్ టుగెదర్ చేసి ఈయనని ఈయన నిలబడితే బాగుంటది, ఈయన నిలబడితే బాగుంటది అని సర్వే కూడా అట్లా రిపోర్ట్స్ వస్తున్నాయి మాకు. ఇప్పుడు మైనంపల్లి కాంగ్రెస్కి వెళ్ళిండు, అతన్ని ఢీ కొట్టాలంటే లోకల్ గా స్ట్రాంగ్ పర్సన్ ఎవరు, అది ప్రజలందరికీ తెలుసు, మీడియాకు కూడా తెలుసు, అందరు తెలుసు. సో అతని పేరు వచ్చింది కాబట్టి అతనికి ఇప్పుడు మేము అందరం సపోర్ట్ గా ఉన్నాం. ఇంకోటి ఇప్పుడు mandal radha krishna గారికి టికెట్ బీఆర్ఎస్ లో ఛాన్సెస్ చాలా ఉన్నాయి. ఇప్పుడు ఆయన ఫస్ట్ పొజిషన్ ఉన్న as per the survey intelligence report. ఇప్పుడు మల్లారెడ్డి అల్లుడు రా రాజశేఖర్ రెడ్డి గారు లైన్ లో ఉన్నారు. సో వీళ్ళిద్దరి మధ్యలో పోటీ ఉన్నది. సో మేం పోటీ ఉన్నది కదా, మేమేమనుకుంటున్నామంటే మా ఇక్కడ మల్కాజిగిరి వాసులందరము బీసీ ఒకటి ఇవ్వాలి, ప్లస్ లోకల్ పర్సన్ కి ఇస్తే ఇప్పుడు మైనంపల్లి హనుమంతరావుని ఓడించే hundred and one percent chances ఉన్నాయి. సో ఆ నివాదం మేము ముంగటికి తీసుకెళ్తున్నాం. ఆ పార్టీ హైకమాండ్కి తెలవాలి, ప్రజలకి తెలవాలని మా కోరిక.
హలో సార్, నమస్తే.
నమస్తే నమస్తే.
ఈరోజు ర్యాలీ జరిగింది, బీసీ ర్యాలీ, ఎట్లా ఉంది రెస్పాన్స్, ఎట్లా ఉంది Malkajgiri?
I talk in English because Telugu నాకు అంత బాగా రాదు. B C rally was good and I know Mister Radha Krishna Yadav since many years, nearly about thirty five years. He was serving the people of Malkajgiri throughout this journey of thirty thirty-five years. And today in this elections, which is going to be very sensitive and very competitive, today in this two thousand three twenty-three elections, there is only one tiger going to remain who can give a challenge to people like Mynampally Hanumantrao, people like Rajshekhar, who is the son-in-law of Mallareddy. To all these people, only one tiger is going to challenge, and he is the real tiger. He is Mister Radha Krishna Yadav. He will do all the necessary things, though all the B Cs are supporting him today in Malkajgiri. He has done great jobs. He has helped them in every manner. I have seen that practically. So definitely people will support him since he is a local leader. Not only in Malkajgiri, all the people in Twin Cities know him. And if at all this is the right time, I would request the B R S party also to consider, uh, as per the survey reports. I am sure that they will consider Mister Radha Krishna Yadav as their candidate for Malkajgiri constituency rather than Mallareddy's son-in-law, who I don't think is so outspoken. I don't think so. Except money power, he doesn't have anything. I don't think so he's so outspoken. I don't think so he's so hardworking. I don't think so he was into social servicing to people.
I don't think so you would reach out to people today in this constituency. The only person who can reach out is Radha Krishna Yadav because he is well known, he is courageous. To challenge people like Mynampally and all, a person should be very courageous. And Rajshekhar doesn't have that quality of being courageous. I think Radha Krishna Yadav will be courageous to fight this election at this sensitive junction. That's all I can say.
What do you give the suggestion to the Malkajgiri people by this B C rally?
See, me being a minority, I'm a Christian, me being a minority, I would try my best to bring in all the Christians on one platform in this constituency, and I request, cutting across caste, creed and religion, I appeal to all the people in Malkajgiri, to all the youth in Malkajgiri, in particular B Cs and, uh, minorities, S Cs, S Ts, to kindly support a person who is really available, really available in the sense he has to be a local, he has to have courage to do all sort of overall developments for the constituency, and he has to be with the people at any given point of time. So I would recommend all the people this time to give their valuable support to a very special person, that is Mister Mandal Radha Krishna Yadav. I would request all the youth also to give him the support. Thank you.
What do you done today? Do you think it will be succeeded?
Today was just a uh, small thing, uh, putting a seed, sowing a seed for a very big major, uh, aspect. I think today's event, uh, it was just a one hour's, uh, call which so many people turned up. And, uh, just imagine in one hour's call, uh, so many people have turned up. So when he goes out, reaches out to pre-, people really in the constituency, so imagine what is going to be the state. I think so. Maximum people would support him in this constituency.
మల్కాజ్గిరిలో బీసీ బీసీలను ఒక తాటిపైకి తెచ్చే కార్యక్రమం జరిగింది. సక్సెస్ అయిందా? ఎట్లయింది?
చాలా గ్రాండ్ సక్సెస్ అయింది. కేవలం కొద్ది సేపట్లో, అంటే మేము ఈవినింగ్ కాల్ చేసి ఈవినింగ్ గ్యాదర్ చేసినాము. చాలా మంది వచ్చారు. ఐదు మినిమం ఒక ఐదు వందల మంది దాకా వచ్చారు. చాలా చాలా పెద్ద సక్సెస్ అయింది.
ప్లాన్ ఏంటంటే ఎన్నికల ముందే ఇలాంటి స్ట్రాటజీలు ప్లే చేస్తున్నారని కొంతమంది అంటున్నారు. ఏమంటారు దీన్ని?
ఎన్నికల ముందు స్ట్రాటజీ ప్లే చేయడం ఏం లేదు, అట్లా అట్లేం లేదు. ఈరోజు మహనీయుడి జయంతి సందర్భంగా ఈ రోజు కార్యాచరణ భవిష్యత్ కార్యాచరణ ప్రకటించుకుందామని చెప్పి
గతంలో ఎందుకు చేయలేదు, ఇప్పుడు ఎందుకు చేస్తున్నారు అని చెప్పి ఇది కూడా వినిపిస్తుంది.
ప్రతి ఇయర్ చేసుకొచ్చినాం, ప్రతి ఇయర్ పాల్గొన్నాం. కాకపోతే భారీ ఎత్తున ఇప్పుడు చేసినాం. ఎందుకంటే
బీసీలు బీసీల ఐక్యత అనేది ఇప్పుడే వచ్చిందా, గతంలో కూడా ఉందా?
గతంలో కూడా ఎప్పటి నుంచో ఉంది ఇది. కాకపోతే ఏ పార్టీ ఏ సర్కార్, కానీ ఈసారి ఖచ్చితంగా రాధాకృష్ణ యాదవ్ ఇనిషియేట్ తీసుకొని దీన్ని బలోపేతం చేయాలని చెప్పి బీసీలకే కంపల్సరీ టికెట్ కావాలని చెప్పి చేయడం జరిగింది. అందుకే అంత భారీ ఎత్తున ఈసారి భారీ ఎత్తున జరిగింది ప్రోగ్రాం.
చాలా మంది మల్కాజ్గిరిలో నాయకులు లేరా అని చెప్పి ఇది కూడా వినబడుతుంది. అంటే బీసీలు పక్కన పెడితే ఓసీలో కానీ నాయకులు లేరా, గట్టి నాయకులు లేరా, వేరే అంటే నాన్ లోకల్ వాళ్ళు వచ్చి ఇక్కడ ఖర్చు వేస్తున్నారు అని మాట కూడా వినిపిస్తుంది.
గట్టి నాయకులు లేరా అంటే ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు మీ ఎవరైతే వచ్చిండో వాళ్ళని ఢీ కొట్టాలంటే ఆర్థికంగానా లేదంటే పలుకుబడి ఉన్న వ్యక్తి కావాలి కాబట్టి, సో మిగతా వాళ్ళు ఏదైతే వాళ్ళు చెప్తే వాళ్ళు ఎంబడి వెళ్ళిపోయేటోళ్ళు ఉన్నారు కానీ వాళ్ళ వాళ్ళని వాళ్ళ ఎదురుగా నించొని ఢీ కొట్టే నాయకులు లేరు. అందుకే రాధాకృష్ణ యాదవ్ ఇప్పుడు ముందుకు వచ్చాడు.
సో ఈయనకి టికెట్ ఇవ్వకపోతే పరిస్థితి ఏంది అసలు?
ఇప్పుడు
బీసీలకు టికెట్ ఇవ్వాలంటున్నారు, ఒకవేళ బీఆర్ఎస్ లో టికెట్ ఇస్తే పోటీ చేస్తారు, లేకపోతే
లేకపోతే అదే బీసీలు అందరూ ఏకతాటికి పోయి వచ్చారు. ఇప్పుడు మల్కాజ్గిరిలో లోకల్ ఫీలింగ్ ఎట్లా ఇచ్చిందో బీసీ ఫీలింగ్ కూడా మల్కాజ్గిరి మొత్తంగా పాకిపోయింది. ఇప్పుడు బీసీలే తెచ్చుకోవాలా, బీసీలే గెలిపించుకోవాలనే తాటికి వచ్చారు. సో ఇప్పుడు ఒకవేళ టికెట్ ఇవ్వకపోతే బీసీలు అందరూ ఒక దగ్గర కూర్చొని ఒకరిని ఒక క్యాండిడేట్ని నించోబెట్టి ఇండిపెండెంట్ గా నించోబెట్టి వాళ్ళని గెలిపించుకుందామనే థాట్లో ఉన్నారు ఇప్పుడు బీసీలు అందరూ.
సో మల్కాజ్గిరిలో గతంలో ఉద్యమకారులు టికెట్ మాకే ఇవ్వాలి, ఇన్ని రోజులు నాన్ లోకల్ ఎమ్మెల్యేకి పనిచేసాం, మాకే ఇవ్వాలన్నారు. సో వాళ్ళు ఏమైంది, వాళ్ళు సైలెంట్ అయిపోయారా, న్యూట్రల్ అయిపోయారా?
అన్నారు, రెండు రోజులు అన్నారు. మూడో రోజు ఏమైంది, ఆయన రాగానే ఆయన స్టేజ్ ఎక్కి ఆయనతోనే ఇప్పుడు ఆయనతోనే తిరుగుతున్నారు, ఆయన వేసుకొని మిగతాలు తిరుగుతున్నారు.
ఎవరు? మల్లారెడ్డి అల్లుడు.
మళ్ళీ రాగానే ఉద్యమకారులు అందరూ మాకే టికెట్లు కావాలన్న వాళ్ళు వాళ్ళని వేసుకొని ఇప్పుడు అంతా తిప్పుతున్నారు. మరి వాళ్ళని మనం మనం మారాలి అందుకే అన్నా.
వ్యవస్థ ఇట్లా ఉంటుంది, మారదంట.
సో ఆ మార్పు కోరుకోవడానికి ఈ రోజు కార్యాచరణ.
రాధాకృష్ణ యాదవ్ ఆయనకు టికెట్ వచ్చే అవకాశాలు ఎట్లా ఉన్నాయి?
అవకాశాలు ఉన్నాయి. మేము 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 కూడా వింటున్నాం ఏంటంటే ఆయనకి టికెట్ ఇస్తారని అనుకుంటున్నాము. సో ఇస్తే బాగుంటుంది వాళ్ళకి ఒక టికెట్ ఒకటి ఒక స్థానం నూట నూట పంతొమ్మిదిలో ఫస్ట్ సీటు ఆయన గెలుస్తాడు.
ఆయనకు మల్లారెడ్డి అల్లుడుకు టికెట్ కన్ఫామ్ అయిపోయింది, అందుకే రాధాకృష్ణ యాదవ్ ఈ విధంగా బీసీ నినాదం తెరపైకి తెస్తున్నారని కొంతమంది అంటున్నారు.
టికెట్ ఏడ కన్ఫర్మ్ కాలే. మేము కన్ఫర్మ్ అయింది ఎప్పుడు అనుకుంటాం, కేసీఆర్ బయటకు వచ్చి కన్ఫర్మ్ చేసి కన్ఫర్మ్ అయింది అనుకోవాలా. ఆయనంతలో ఆయనే డబ్బు ఉందని చెప్పి బయటకు వచ్చి ఫ్లెక్సీలు వేయించుకొని ర్యాలీలు చేస్తే కన్ఫర్మ్ అయింది అన్నట్టు కాదు.
అది ఎంతవరకు కరెక్ట్ అంటారో అభ్యర్థిగా ఇట్లా వేసుకోవడం?
ఇక అది ఆయన ఇష్టం, ఆయన స్ట్రాటజీ ఉన్నది. సో ఆయన ఆయన స్ట్రాటజీ ఆయన పోతుండు. సో ఇంతకుముందు మీరు చూసిర్రు మెదక్లో కూడా మాకే టికెట్ కన్ఫర్మ్ అనుకొని చాలా ప్రచారాలు ర్యాలీలు చేసిర్రు, ఏమైంది, టికెట్ ఇవ్వలే. అదే విధంగా ఈయన కూడా అట్లా ఇప్పుడు నాకే టికెట్ కన్ఫర్మ్ అనుకొని ఈయన కూడా ర్యాలీలు ఫ్లెక్సీలు వేసిండు.
టికెట్ కన్ఫర్మ్ ఎప్పుడంటే కేసీఆర్ చెప్పినప్పుడే కన్ఫర్మ్, అంతే.
ప్రజాధనం దుర్వినియోగం అంటారు.
ఇక అదే ఒకటే అవుతుంది ఇక్కడ.
జై మల్కాజ్గిరి, జై బీసీ.
బీసీల ఐక్య వేదిక ఒక తాటిపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. ఎంతమంది రెస్పాన్స్?
చాలా బ్రహ్మాండంగా ఉందన్న. ఇది యాక్చువల్లీ ఓ పది వారం ముందో పది రోజుల ముందో డిసైడ్ అయింది కాదు. నిన్న రాత్రి ఒక ఈవినింగ్ టైంలో ఒక five o'clock six o'clock decide అయింది. చాలా పెద్ద ఎత్తున ఒక four hundred five hundred members దాకా వచ్చి ఉండొచ్చు. రాజకీయానికి అతీతంగా చాలా మంది వచ్చినారు. చాలా నేతలు, లోకల్ లీడర్స్ కానీ చాలా మంది వచ్చారు. చాలా సక్సెస్ అయిందని.
సో ఇన్ని రోజులు బీసీలు ఇలాంటి కార్యక్రమం చేయలేదు, ఇప్పుడే చేస్తున్నారు. దీని వెనకాల కారణాలు ఏముంటాయి అసలు?
యాక్చువల్లీ ఇన్ని రోజులు ఎందుకు చేయాలంటే గట్టి నాయకుడు ఎవరు లేదు. ఇవాళ అదే ఇప్పుడు ఈ రోజులలో రాజన్న డిసైడ్ చేసి నిన్న చేసి మనం ఇలా చేయాలనుకుంటే ఇవాళ యాక్చువల్లీ మన మెయిన్ రీజన్ వచ్చేసి గాంధీ జయంతి. సో బీసీలు కూడా మనం ఏకంగా ఉన్నాము అన్న ఒక నిదర్శనానికి చూపడానికి అని చెప్పేసి చేయడం జరిగింది.
మల్కాజ్గిరి లోకల్ నాయకులు ఈగో దెబ్బతిన్నది అంటే ఇటు కాంగ్రెస్ నుంచి మైనంపల్లి, అటు బీఆర్ఎస్ నుంచి మర్రి రాజశేఖర రెడ్డి వచ్చారు. అందుకే బీసీ నినాదం తెరపైకి తీసుకొచ్చినారు అని చెప్పి అంటున్నారు. ఏమంటారు?
లేదండి, ఇది టోటల్లీ రాంగ్. ముందు నుంచి రాధన్న ఇవాళ కాదు, ఆల్మోస్ట్ పాలిటి పాలిటిక్స్లో ఒక థర్టీ ఇయర్స్ నుంచి ఉన్నాడు. అప్పటి నుంచి ప్రజలు ఆయనతో ఉన్నారు, ఆయన వెంటనే ఉన్నాడు. ఇన్ని రోజులు ఎందుకు వెయిట్ చేసినామంటే అంతకుముందు మల్లారెడ్డి గెలిచిండు, కనకరెడ్డి గెలిచిండు, వీళ్ళందరూ రెడ్డిస్, మైనంపల్లి గెలవాడు గెలిచిండు, ఇవందరూ బీసీ సామాజిక వర్గం చెందిన వాళ్ళు కాదు. వాళ్ళు మల్కాజ్గిరి ఏం చేయలేదు, మనం చేసి చూపిద్దాం అనే ఆలోచనతోనే ముందు వెళ్ళడం జరిగింది.
మొత్తానికి ఎట్లా ఉంది ఇప్పుడు? నెక్స్ట్ ఎట్లా ఉంటది? దీన్ని ఉధృతం చేస్తారా? ఎన్నికల వరకే ఎన్నికల వరకే పరిమితం?
లేదు, ఆల్రెడీ నడిచింది, ఇంత ముందు నడిచింది, ఇప్పుడు నడుస్తుంది, ఇంకా ముందు కూడా నడుస్తుంది అని మేము భావిస్తున్నాం.
బీఆర్ఎస్ నుంచి టికెట్ ఇస్తే పోటీ చేస్తారు రాధాకృష్ణ యాదవ్, లేకపోతే ఇండిపెండెంట్?
ఒకవేళ ఏ పార్టీ నుంచి అయినా పిలిచి టికెట్ ఇస్తున్నాము అంటే హండ్రెడ్ పర్సెంట్ టికెట్ తీసుకొని గెలిచి చూపిస్తాం. లేదు అనుకుంటే ఇండిపెండెంట్గా అయినా పోటీ చేసి గెలుస్తామనే హోప్ ఉంది మాకు, మల్కాజ్గిరి ప్రజలకు కూడా.
మొత్తం కూడా ఎంతమంది వచ్చారు? రెస్పాన్స్ ఉందా పబ్లిక్ నుంచి?
ఇవాళ ఆల్మోస్ట్ మార్నింగ్ ఒక టెన్ ఓ క్లాక్ టైంలో four hundred to five hundred gathering ఉంది. ప్రోగ్రామ్ జరిగింది, ఆఫ్టర్నూన్ వరకు ఉన్నారు పబ్లిక్.